బూడిద గుమ్మడికాయలో మన శరీరానికి కావలసిన పోషకాలు పుష్కలంగా ఉన్నాయని పోషకాహార నిపుణులు చెబుతున్నారు. తరచుగా బూడిద గుమ్మడికాయతో చేసిన వంటకాలు తినటం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలున్నాయని సూచిస్తున్నారు. బూడిద గుమ్మడితో చేసిన జ్యూస్ క్రమం తప్పకుండా పరగడుపునే తాగటం వల్ల అది శరీరంలోని టాక్సిన్లను బయటకు పంపించేస్తుంది. ఇది శరీరంలో చెడు కొలెస్ట్రాల్ చేరకుండా కాపాడుతుంది. బూడిద గుమ్మడిలో ప్రోటీన్లు, ఫైబర్, జింక్, కాల్షియం, ఐరన్తో పాటు విటమిన్లు B one, B two, B three, B five, B six వంటివి సమృద్ధిగా ఉన్నాయి. ఇందులో తొంభై ఆరు శాతం నీరు ఉండి డీహైడ్రేషన్ సమస్యల నుంచి రక్షిస్తుంది. శరీరంలోని విష పదార్థాలను బయటకు పంపడంలో సహకరిస్తుంది. శరీరంలోని కొవ్వును కరిగిస్తుంది. అధిక బరువు తగ్గిస్తుంది. జీర్ణ సమస్యలు నయమవుతాయి. మలబద్ధకం, గ్యాస్, అజీర్తి సమస్యలను దూరం చేసుకోవచ్చు. వీటిలో ఉండే కాల్షియం మన ఎముకలను దృఢంగా తయారు చేస్తుంది. రక్తహీనత నుంచి బయటపడేందుకు వీటిలోని ఐరన్ సహాయపడుతుంది. పొట్టలో అలసర్లు తగ్గుతాయి. కడుపులో మంట నుంచి ఉపశమనం పొందవచ్చు. నిత్యం ఈ జ్యూస్ తీసుకోవడం వల్ల చర్మం కాంతివంతంగా తయారవుతుంది. వివిధ రకాల వైరస్లు, బ్యాక్టీరియాల నుంచి రక్షణ పొందవచ్చు. ఈ జ్యూస్లో అధికంగా ఉండే విటమిన్ సి, బీటా కెరోటిన్లు శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచడంలో దోహదపడతాయి. ఆందోళన, ఒత్తిడి వంటి వాటితో బాధపడేవారు ఈ జ్యూస్ను ప్రతిరోజు తాగటం వల్ల ఒత్తిడి తగ్గి మానసిక ప్రశాంతత లభిస్తుంది. ప్రతిరోజు రాత్రి నిద్రపోవడానికి ముందు ఈ జ్యూస్లో తేనె కలిపి తీసుకోవడం వల్ల మంచి నిద్రను పొందవచ్చు. రోజుకు మూడు గ్లాసులు బూడిద గుమ్మడి జ్యూస్ తాగటం వల్ల మూత్రపిండాల్లో రాళ్ల సమస్యతో పాటు ఇతర మూత్రపిండాల సమస్యలు కూడా తగ్గుతాయి.